ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లకు GHMC కొత్త దారి పట్టింది. ఇంటింటి సర్వేకు భిన్నంగా డ్రోన్ల సాయంతో జీఐఎస్ సర్వేకు శ్రీకారం చుడుతోంది. ఖచ్చితమైన డేటాతో ట్యాక్స్ను సమర్థవంతంగా వసూలు చేసుకోవచ్చని బల్దియా లెక్కలేస్తోంది.
గ్రేటర్ Hyderabad లో ఆదాయం పెంచుకునేందుకు రకరకాల మార్గాలను అన్వేషిస్తోంది GHMC. అయితే ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాల కంటే సాంప్రదాయ ఆదాయ వసూళ్లలోని లోపాలను సవరించుకుని ఖజానా నింపుకోవాలని కంకణం కట్టుకుంది. ప్రధాన ఆదాయ వనరైన ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లను పెంచుకునే దిశగా ప్రణాళికలు రచిస్తోంది. ప్రస్తుతం నగరంలో పంతొమ్మిది లక్షల ట్యాక్స్ ఖాతాల నుంచి వసూలవుతున్న ప్రాపర్టీ ట్యాక్స్ను పెంచుకునే దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. జీహెచ్ఎంసీకి ఆస్తి పన్ను చెల్లిస్తున్న దాదాపు పంతొమ్మిది లక్షల ప్రాపర్టీలపై జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనే జీఐఎస్ సర్వే నిర్వహించేందుకు సిద్ధమైంది. ప్రస్తుతం ఉన్న పంతొమ్మిది లక్షల పైచిలుకు ప్రాపర్టీ ట్యాక్స్ ఇండెక్స్ నెంబర్లలో కమర్షియల్ ఖాతాలు సుమారు రెండున్నర లక్షలు ఉన్నాయి. మరో పదిహేడున్నర లక్షల ఖాతాలు రెసిడెన్షియల్ కేటగిరీకి చెందినవి. అయితే వీటిలో రెసిడెన్షియల్ ట్యాక్స్ చెల్లిస్తున్న ఆస్తుల్లో కమర్షియల్ కార్యకలాపాలు కొనసాగుతున్నట్లు అనుమానిస్తోంది GHMC. దీనిపై స్పష్టత వచ్చేందుకు డ్రోన్ల ద్వారా నగరంలో ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లిస్తున్న ప్రాపర్టీలపై సర్వే నిర్వహించాలని నిర్ణయించింది. ఇలా ఇరవై లక్షలకు పైగా ఆస్తుల మ్యాపింగ్ కోసం సర్వే నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా హై రిజల్యూషన్ శాటిలైట్ డేటాతో పాటు ప్రతి ప్లాట్ లేదా బిల్డింగ్ సరిహద్దుల్ని ఖచ్చితంగా తెలుసుకునేందుకు డ్రోన్లను ఉపయోగించనున్నారు. ఈ సర్వే మ్యాపింగ్ ద్వారా పన్ను ఎగవేతదారుల్ని గుర్తించడం సులభమవుతుంది. ఇది కాకుండా రోడ్లు, వీధి దీపాలు, నీటి సరఫరా నెట్వర్క్లు, డ్రైనేజీ వ్యవస్థలు, ఆసుపత్రులు, అగ్నిమాపక కేంద్రాలు, పాఠశాలలు వంటి వాటి సమర్థ నిర్వహణకు కూడా ఈ డేటా ఉపయోగపడుతుంది. దీనికోసం GHMC బిడ్డర్లను ఆహ్వానించింది. సర్వేయింగ్, మ్యాపింగ్కు సంబంధించిన సాంకేతిక, ఆర్థిక అంశాలపై బిడ్లను దాఖలు చేయాలని సూచించింది. దీంతో నగరంలోని అన్ని ఆస్తులకు సంబంధించిన భౌగోళిక సమాచారాన్ని మ్యాపింగ్ చేసేందుకు జియో ఎనేబుల్డ్ మొబైల్ అప్లికేషన్ కూడా రూపొందించనున్నారు. చెరువులు, సరస్సుల్ని కూడా ఈ ప్రాజెక్టు పరిధిలోకి తీసుకొస్తామని GHMC చెబుతోంది. ఈ జీఐఎస్ మ్యాపింగ్కు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. మొత్తం జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా కార్పొరేషన్ చేపట్టిన ఆస్తుల సర్వే తర్వాత గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయాలు సమీప భవిష్యత్తులో యాభై నుంచి ఎనభై శాతం పెరుగుతాయని లెక్కలేస్తోంది. నగరంలో ప్రాపర్టీల జీఐఎస్ మ్యాపింగ్, డ్రోన్ సర్వేపై దశాబ్ద కాలంగా జీహెచ్ఎంసీలో చర్చ జరుగుతున్న ప్రాజెక్ట్ ఇప్పటి వరకు పట్టాలెక్కలేదు. ఈసారి మాత్రం పక్కా అంటోంది బల్దియా.